చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే మొట్టమొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరిగింది. అందులో భాగంగా మా నానమ్మ మా ముగ్గురు మనవళ్ళకు అన్నం తినబెడుతుంది. మంచిగా చికెన్ కూర వేసుకొని ఆ ప్లేట్లో తినబెడుతుంది. ఒకసారి ఆ మంచి సంబరాన్ని ఒకసారి మీరు కూడా చూసి ఆనందించండి. మీ ఇంట్లో కానీ ఎవరైనా పెద్దవారు, ఏజ్ పడ్డవారు ఎవరైనా ఉంటే వారి చేత అన్నం తినండి. అలాగే ఇక మేము మా తాతకును మా నానమ్మకు నూతన కపుల్స్ లెక్క అన్నం తినబెడుతున్నాం. మంచిగా పెట్టే. మా తాత చికెన్ తినకూడదు, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కాబట్టి. మంచిగా పెట్టు, ఏం కాదు, ఒక్కసారి మంచిగా పెట్టు. నవ్వులు తొందర నవ్వులు తాత, నవ్వులు. మళ్ళీ పెట్టు. తిన్నాడా? అయిపోయిందా? ఇంకో ఇక మా కోతి, మా కోతి ఇది సెకండ్ కోతి. తినో కోతి నవ్వుతాడు చూడు. ఇంకో మా అత్తమ్మ, మా అత్తమ్మ కూడా తినబెట్టింది. ఇక మీకు మా అక్కనైతే అందరు తెలుసు కదా, కొన్ని కొన్ని వీడియోలలో కనిపిస్తుంది. చూడు ఇంకో బ్లాక్ అండ్ వైట్ ఎట్లున్నారు చూడు మీరిద్దరు. మా అక్కనే తెల్లగా ఉన్నది, మా నాన్నమ్మ నల్లగా ఉన్నది. చికెన్ కూర వేసుకొని బాగా కారం ఉన్నది కానీ ఏమో బావా. అరే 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 తినురి వీళ్ళ ఫ్యామిలీ. తినత్తమ్మా సుమన్ పక్క పెట్టు. ఫోటోనా లేకపోతే వీడియో తీయన్నా, ఏదైనా ఏం కదా. ఇక చూడురి, ఈడెవడో మీకు తెలుసు కదా, మనమే బైరి అగ్నితేజను. ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మా ఇంట్లో ఒక చిన్న ఫ్యామిలీ సందడి జరిగింది. బ్రతికున్నప్పుడే అందరం కలిసిమెలిసి ఉండాలి. చనిపోయిన తర్వాత బాధపడడం కన్నా బతికున్నప్పుడే అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ ఫంక్షన్లో భాగంగా మంచిగా ఫోటోలు దిగినాం, మంచిగా మా ఇంట్లో సందడిగా జరిగింది. మీ ఇంట్లో కూడా ఒకరి కష్ట సుఖాలను పంచుకొని అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ BairiAgniteja.